హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలకు కన్యా రాశి వారికి ఈ నెల పూర్తిగా ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి, జూన్ నెలలో తొమ్మిది గ్రహాల యొక్క సంచారం ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి నుండి ఏ రాశికి, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు సంచారం చేస్తుంటాయి, ఆ సంచారం చేసేటటువంటి గ్రహాల యొక్క బలంతో కన్యా రాశి వారికి ఎలాంటి ప్రతిఫలాలు జూన్ నెలలో మనం ఉంటాయని తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మీ రాశాధిపతి బుధుడు భాగ్యస్థానంలో పద్నాలుగో తేదీ వరకు సంచారం చేస్తుంటాడు. కాబట్టి మంచి భాగ్య ఫలితాలు మీ జీవితంలో కొన్ని అద్భుతమైనటువంటి అనుకూలాలు, అంటే భూమి కానీ, సైట్ కానీ, ఇల్లు కానీ, వ్యవహారం కానీ కొని పొందేట్లాంటివంటి అవకాశం, భాగ్యం మీకు పద్నాలుగు వరకు లభిస్తుంది. అది మంచి అభివృద్ధిదాయకమైనటువంటి ప్రతిఫలాలే. పద్నాలుగు తర్వాత బుధుడు దశమస్థానానికి మిథున రాశిలోకి వెళ్ళడం కూడా చాలా విశేషితమే. వృషభ రాశిలో పద్నాలుగు వరకు బుధునితో పాటి గురువు ఉంటాడు, శుక్రుడు పన్నెండు వరకు ఉంటాడు, సూర్యుడు పద్నాలుగు వరకు ఉంటాడు. కాబట్టి వృషభ రాశిలో మీకు నాలుగు గ్రహాలు చేరడం వల్ల మంచి భాగ్య ప్రయత్నాలు పొందింటారు. పన్నెండు తర్వాత శుక్రుడు మీకు మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. పద్నాలుగుకు బుధుడు, సూర్యుడు ఈ రెండు గ్రహాలు సంచారం చేస్తాయి మిథున రాశిలోకి. కాబట్టి మీ డబ్బుల ప్రయత్నం విచారంలో భాగ్యము ప్లస్ వృత్తిలో అభివృద్ధి, వృత్తిలో ఉద్యోగంలో డబ్బు పొందేట్లాంటి అవకాశాలు, వ్యవహారం పొందేట్లాంటి అవకాశాలు చాలా మంచిగా మీకు లభిస్తాయి. ఇంకా మీ ప్రయత్న కార్యాలు కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి, కష్టకరంగా ఉంటాయి, సందిగ్ధమైనట్లాంటివంటి ఇక్కట్లు రావడం, టెన్షన్స్ రావడం జరుగుతాయి. కాబట్టి ఏ ప్రయత్నాలు నెలలో నూతనంగా ప్రారంభించేట్ల పనులు చేయొద్దండి. మీ ఇంటి పట్ల కొంచెం భాగ్య ప్రయత్నాలు, అభివృద్ధిలో డెవలప్మెంట్ చేయాలనేట్లాంటివంటి విశేషమైనట్లాంటివంటి ఒక ఆలోచనలో అవకాశాలు మంచిగా లభిస్తాయి, ఇబ్బంది ఏం లేదు. విద్యార్థి మిత్రులకైతే చదువులో చాలా శ్రద్ధాభక్తిగా, నిష్ఠగా చదువుకోవడం మంచిగా ఉంటుంది. శ్రమ ప్రయత్నదాయకంతో ఫలితం ఉంటుంది. సో ఈ యొక్క సమస్యలు, ఇబ్బందులు ఏమి ఎక్కువగా ఉండదు ఉండదు.
చదువు గురించి కానీ, చదువులో ఉండేటటువంటి విద్యార్థులకి సాధారణమైనటువంటి ప్రతిఫలాలు మంచిగా లభిస్తాయి. కాకపోతే కాస్త శని దర్శనం చేయడం వల్ల ఏ యొక్క సమస్యలు, టెన్షన్స్, ఒత్తిడులు లేకుండా మీ చదువుని ముందువచ్చేటటువంటి సదవకాశాలు మంచిగా లభిస్తాయి. ఇంకా వివాహ విచారంలో దాదాపు ఆరేడు నెలల నుండి రాహుకేతుల యొక్క దోషం అంటే సర్పదోషంగా ఉండడం వలన మీకు ఇంకా ఒక్క సంవత్సరం వరకు కూడా పెళ్లి విచారంలో చాలా వరకు జాగ్రత్త పడాలి. పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ మీకు అన్యోన్యత ఉండదు, సమస్యలతో కూడి ఉంటుంది కాబట్టి, ఇబ్బందులతో ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా రాహుకేతు శాంతి పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే కాళహస్తికి వెళ్ళి రాహుకేతు శాంతి చేయిస్తే ఈ యొక్క దోషం తొలగిపోతుంది. ఆరోగ్య విచారంగా అయితే జూన్ ఒకటో తేదీ నుండినే మీకు ఆరోగ్య సమస్యలు, డైజెషన్ రిలేటెడ్ సమస్యలు, ఇబ్బందులు సో రావడం సహజంగా జరుగుతుంది. కాబట్టి మీరు తినే ఫుడ్ మీకు ఆరోగ్యాన్ని చెడుపుతుందన్నమాట. కాబట్టి కుజగ్రహ శాంతి చేసుకోండి. ఇబ్బందులు ఎక్కువగా ఆరోగ్యంలో ఉంటే గనక మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ముందున తొమ్మిది చిట్టి దీపాలని నెయ్యితో వెలిగిస్తే ఈ యొక్క ఆరోగ్య సమస్య దోషాలు తొలగిపోతాయి. ఇక భాగ్య విచారం అయితే వృషభ రాశిలో గురువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు పన్నెండు పద్నాలుగో తేదీ వరకు జూన్ నెలలో ఉండడం వలన అన్ని రకములైన ఒక నాలుగైదు రకాల్లో మీరు విశేషంగా ప్రయత్నిస్తారు. అధికారంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, డబ్బు విచారంలో కావచ్చు, వర్క్ల విచారంలో కావచ్చు, సక్సెస్ అయ్యే యోగాలు మంచిగా ఉంటుంది. కాకపోతే గురువు శుక్రుడు ఉండేంత కాలం పాపగ్రహం అయ్యేదానివల్ల మీరు గురుశాంతి చేసుకోండి. అంటే శత్రుస్థానంలో వృషభ రాశిలో ఉండడం వల్ల ఈ యొక్క ఇబ్బందులు జరుగుతాయి. కాస్త వచ్చే భాగ్యాలు రాకపోవడం, ఆగిపోవడం, ఇబ్బందులతో కూడి ఉండడం జరుగుతుంది. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారికి కానీ, సో షిరిడి సాయినాథకు కానీ, రాఘవేంద్ర స్వామికి కానీ దర్శనం చేసి నూట ఎనిమిది శనిగుల యొక్క హారంని ఒక స్వామికి అర్పిస్తే కనుక మీకు ఈ యొక్క ఫలితాలను మంచిగా పొందేటటువంటి అవకాశం వస్తుంది. ఇంకా వృత్తి ఉద్యోగం విచారంలో పద్నాలుగు తర్వాత చాలా మంచి అనుకూలం దొరుకుతుంది. వృత్తిలో ఎవరికి జాబ్లో ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకందరికీ కూడా సాధారణంగా మంచిదయ్యేటటువంటి యోగం జూన్ పద్నాలుగు తర్వాత. ఎందుకంటే మిథున రాశికి బుధుడు, సూర్యుడు, శుక్రుడు సంచారంలోకి వచ్చింటారు కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క ఫలితాలు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా ఆదాయ వ్యయ ఖర్చు వెచ్చాలు గురించి చూస్తే మీకు భాగ్యం అంటే ఇన్వెస్ట్మెంట్, పొదుపు చేసేట్లాంటి విచారం, వృత్తి కొరకై, జాబ్ కొరకై కాస్త ఖర్చులు పెట్టి మంచి జాబ్ కావాలని మీరు ప్రయత్నించేటువంటి విచారాల్లో కాస్త ఖర్చులు రావడం జరుగుతుంది. తెలిస్తే మీకు ఏ ఒక్క సమస్యలు రావు.
ఒక సంవత్సరం కాలం సర్పదోషం ఉన్నందువలన కాళహస్తికి వెళ్ళిరండి, రాహుకేతు శాంతి చేసుకోండి, చాలా వరకు శుభం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ కూడా మంచిది కావాలని కోరుతూ నమస్కారములు.